నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ లోని రోడ్లపైన మరొకసారి ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేశారు. తాజాగా జహరా ప్రాంతంలో మనం చూసుకుంటే ఒక కువైటీ పౌరుడు తన యొక్క వాహనంతో తన ఇంటికి బయలుదేరి వెళ్ళడం జరిగింది. బయలుదేరుతూ ఉన్న సమయంలో ఆ యొక్క ప్రయాణ సమయంలో ఏదైతే ఉందో మార్గం మధ్యలో తన యొక్క కారు చిన్న గుంతలో పడైతే అక్కడ నుంచి అదుపు తప్పి ఫల్టీలు కొట్టడం జరిగింది. ఆ తర్వాత చూస్తే అతను సేఫ్ గా బయటపడినా సరే ఆ యొక్క వాహనానికి సంబంధించిన టైరు పగిలిపోయిందని చెప్పేసి దీనివల్ల త్రుటిలో నేను మరణాన్నించి తప్పించుకున్నానని చెప్పి కువైట్ దేశవ్యాప్తంగా ఇలాంటి రోడ్లు ఉండడం వల్ల ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. కువైట్ ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి మంచి రోడ్లు వేయాలని చెప్పి కనీసం రోడ్డు పైన ఉన్న గుంతలనైనా పూడ్చాలని చెప్పేసి ఆ యొక్క కువైటీ పౌరుడు ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. అలాగే అతని యొక్క కారు బోల్తా పడిన తర్వాత సంఘటనా స్థలానికి పోలీస్ అధికారులు అలాగే అగ్నిమాపకు సంబంధించిన అగ్నిమాపక సిబ్బంది అక్కడికి చేరుకొని అతన్నైతే హాస్పిటల్లో చేర్పించడం జరిగింది. స్వల్ప గాయాలతో బయటపడడం జరిగింది. కాబట్టి కువైట్లో ఉన్న మన డ్రైవర్లు ఎవరైతే ఉండారో మీరు వెళ్ళేటప్పుడు రోడ్లు సరిగా ఉన్నాయా లేదా అని చూసుకొని నెమ్మదిగా మీ యొక్క గమ్యస్థానానికి అయితే చేరుకోండన్నా. ఎందుకంటే ఇప్పుడు అతివేగంగా వెళ్ళినా సరే ఇబ్బందులు పడే అవకాశం ఉంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.